ప్రస్తుతం మనం banaganapalle పట్టణంలోని కర్నూలు రహదారిలో, అంటే పెట్రోల్ బంక్ సర్కిల్ నుంచి విద్యుత్ శాఖ కార్యాలయం ప్రధాన వీధిలో ఉన్నాము. ఒకప్పుడు ఈ పెట్రోల్ బంక్ సర్కిల్ నుంచి విద్యుత్ శాఖ కార్యాలయం రహదారి అనేది చాలా నిర్మానుష్యంగా, ఒక రకంగా చెప్పాలంటే విపణి వీధిగా చాలా తక్కువ ప్రాధాన్యత ఉండేది. ఇటీవలి కాలంలోనే ఈ రహదారి కూడా బాగా డబుల్ రోడ్డుగా, దాదాపుగా డబుల్ రోడ్డే అనుకుంటాను, నూతన రహదారి కూడా ఏర్పాటు కావడం, ఈ ఒక రకంగా చెప్పాలంటే విపణి వీధిగా కూడా బాగా ప్రాముఖ్యత చెందుతూ ఉంది ఏడాదికి ఏడాది. కిరాణా దుకాణాలు అయితేనేమి, క్లినిక్లు, ఆసుపత్రులు, అలాగే ఇతరత్ర వ్యాపారాలు, బహుళ అంతస్తుల నిర్మాణాలు పెరిగిపోవడంతో, ఇంకొకటి ఇది రహదారి కూడా బాగా విస్తరించి ఉంది కాబట్టి ట్రాఫిక్ కూడా పెద్దగా ఇబ్బంది ఉండదు, ఇరుకు ఇరుకుగా ఉండదు, పట్టణ వాతావరణాన్ని తలపిస్తుంది. చూస్తున్నారు కదా, బహుళ అంతస్తుల భవనాలు, వ్యాపార పరంగా కూడా బాగా డెవలప్ అవుతూ ఉంది. ఈ ప్రధాన రహదారిలో నిర్మాణాల స్థల వ్యయం కూడా బాగా పెరిగిపోయిందని తెలుస్తూ ఉంది. ఆసుపత్రులు కూడా ప్రధానంగా ఇక్కడ పెరిగిపోయాయి. బహుళ అంతస్తుల్లో వ్యాపార కేంద్రాలు కూడా బాగా పెరిగిపోవడం, మొత్తంగా చూస్తే banaganapalle పట్టణంలోని పెట్రోల్ బంక్ సర్కిల్ నుండి కర్నూలు రహదారిలో విద్యుత్ శాఖ కార్యాలయం వరకు కూడా బాగా మంచి విపణి వీధిగా, పట్టణంలోని ప్రధాన విపణి వీధుల్లో ఒకటిగా ముందుకు దూసుకెళుతోందంటే అతిశయోక్తి కాదు.